డీటెయిల్స్ చూస్తే వర్షాలు రాగానే రాష్ట్రంలో వన మహోత్సవాలు అంటూ హడావిడి మొదలవుతుంది. పూర్వీకులు మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యత తీసుకుని వాటిని మహావృక్షాలుగా చేసే వరకు శ్రమించేవారు. కానీ ఇప్పుడు జనాభా పెరిగింది, ఆవాసాలు పెరిగిపోయాయి, బహుళ అంతస్తుల సంస్కృతి ఎక్కువైంది. అడవులు సైతం ఆక్రమించి ఇల్లు నిర్మాణం చేసే వారి సంఖ్య అధికమైంది. దీంతో వృక్ష సంపద తగ్గింది. ఫలితంగా వింత వ్యాధులు ప్రబలుతున్నాయి. జీవరాశులకు ప్రాణవాయువు అందించే చెట్లను నిర్లక్ష్యం చేయటం పెద్ద ముప్పుగా మారిపోయింది. ఒకప్పుడు మొక్కలను దైవంగా భావించి వాటిని కంటికి రెప్పలా పెంచుతూ పూజించే సాంప్రదాయం ఉండేది. వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా, రావి చెట్టును విష్ణు స్వరూపంగా భావించి వాటికి కళ్యాణం చేసి మొక్కులు చెల్లించడం, పూజలు నిర్వహించడం అనాదిగా వస్తున్న ఆచార సాంప్రదాయం. ఈ సాంప్రదాయం వల్ల చెట్లకు మనిషికి మరింత బంధం పెరిగి వాటి రక్షణకు అధిక ప్రాధాన్యత కలిగింది. దీనివల్ల స్వచ్ఛమైన గాలితో అనారోగ్యం దరిచేరకుండా మరింత కాలం ఆరోగ్యంగా జీవించేవారు. అయితే మారుతున్న కాలానికి అనుగుణంగా మానవుని యాంత్రిక జీవన విధానంలో వృక్షాలకు ప్రాధాన్యత తగ్గిపోతుంది. ఎటు చూసినా కాంక్రీట్ జంగిల్గా మారిపోయింది. ప్రకృతి అందాలు పెంచి స్వచ్ఛమైన గాలిని అందించే చెట్లు లేకుండా పోయాయి. తరిగిపోతున్న వృక్ష సంపద వల్ల ప్రకృతిలో మార్పులు వచ్చాయి. మనిషి స్వార్థం చివరికి తన ఉనికిని ప్రశ్నార్థకరం చేసే పరిస్థితికి వచ్చింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి సంవత్సరం వన మహోత్సవాలు పేరుతో కొన్ని వందల వేల కోట్లు పెట్టి ఈ దేశంలో ప్రతి రాష్ట్రంలో ప్రతి గ్రామంలో చెట్లు నాటే కార్యక్రమం అయితే నిర్వహిస్తూ ఉంటాయి. సరే, చాలా మంచిది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు ఏవైతే తీసుకున్నాయో వన మహోత్సవం చెట్టు నాటడం అనేది చాలా ముఖ్యం కూడా. ఎందుకంటే కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని మనకు ఆక్సిజన్ ఇస్తాయి, మంచి గాలిని ఇస్తాయి కనుక. అయితే ఈ చెట్లు ఎక్కడెక్కడ నాటుతున్నారు, దాని పర్యవేక్షణ అంటే మనం ఒకసారి పరిశీలిస్తే దాదాపు ఈ రోడ్డుకి ఇరువైపులా లేదంటే జాతీయ రహదారికి ఇరువైపులా మధ్యలో చెట్టు నాటే కార్యక్రమం అయితే పెట్టుకుంటూ ఉంటారు. అయితే మంచిది. అయితే దాని పర్యవేక్షణ ఏంటి? అసలు ఆ వన మహోత్సవం కార్యక్రమాల రోజు తప్పితే ఆ చెట్టు పెరిగిందా, చనిపోయిందా, దానికి రక్షణ ఏంటి, దానికి నీళ్లు పోయడమా, ఇవి కరువైనాయి. దీనిపైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. అదేవిధంగా ఇప్పుడు మనకు ఒక కాని చెట్టు కింద పిలుచుకుంటున్నాం, లేదంటే ఒక రావి చెట్టు కింద కూర్చుంటున్నాం, లేకపోతే ఒక వేప చెట్టు కింద కూర్చుంటున్నాం, మంచి మంచి ఆక్సిజన్ ఇవ్వగలుగుతాయి. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొత్త కొత్త రకాల చెట్లను తీసుకొస్తా ఉన్నారు. ఆ రకాల ఆ వాటి యొక్క ఆక్సిజన్ పీల్చుకోవడం కూడా మనిషికి విషపూరితంగా అనిపించే ఉన్న అవి కూడా కొట్టేశారు. మీరు గమనించారు లేదో, మున్సిపల్ అధికారులు ఆ చెట్లను కంప్లైంట్ ఇస్తే వాటిని కూడా కొట్టేశారు నగరంలో. మరి అలాంటిదప్పుడు అలాంటి చెట్టును నాటుకోకుండా ప్రతి సంవత్సరం కొన్ని వందల వేల కోట్లు పెట్టి వనమహోత్సవం నిర్వహించేటప్పుడు మంచి ఆక్సిజన్ ఇచ్చే చెట్లను నాటాలి. అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో మధ్యలో ఉన్నటువంటి చెట్లను వాటి వనమహోత్సవం తర్వాత కూడా వాటి వైపు వాటి వైపున వాటిపైన పర్యవేక్షణ ఉంచి ఆ చెట్లు పెరుగుతున్నా లేదని చూడాల్సిన బాధ్యత కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంది అని తెలి.
వృక్ష సంపద తగ్గిపోవడం, ముప్పు ముంచుకు రావడంపై పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ప్రమాద పరిస్థితిపై పలువురు అవగాహన పెంచుకుని మొక్కలు నాటే కార్యక్రమం మొదలుపెట్టారు. దీనికి తోడు ప్రభుత్వం సైతం వన మహోత్సవాల పేరుతో కోట్ల రూపాయల ఖర్చుతో నిర్వహిస్తుంది. వేల మొక్కలను రహదారులకు ఇరువైపులతో పాటు అనువైన ఖాళీ ప్రదేశాల్లో, మైదాన ప్రాంతాలుగా ఉన్న అటవీ పరిధిలోనూ స్థలాల్లో చెట్లను నాటుతున్నారు. అయితే ఎక్కడి వరకు బాగానే ఉంది, కానీ ఇక్కడే అస్సలు చిత్తశుద్ధి లేకుండా పోయింది. మొక్కలు నాటడం, హంగామా చేయటం మినహాయించి వాటిని రక్షించే బాధ్యత తీసుకోవడం లేదు. సరైన నీరు లేక, సూర్యరశ్మి తగలక, నిర్వహణ లోపంతో నాటిన మొక్కలు చనిపోతున్నాయి. దీంతో మరోవైపు అడవులు అంతరించిపోతుండటంతో ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతున్నాయి.
ప్రతి సంవత్సరం వన మహోత్సవాల పేరుతో చెట్లను నాటే కార్యక్రమాలు చేస్తున్నా కూడా వాటి సంరక్షణ కరువైపోయి సంరక్షించేటువంటి మరి సంస్థలు కానీ లేకపోతే ప్రజాప్రతినిధులు అయితేనేమి అధికారులు అయితేనేమి ఏమీ పట్టించుకోకపోవడంతో ఆ చెట్లు నాటిన వెంటనే వాడిపోవడం జరుగుతూ ఉన్నాయి. అయితే అవి పెరిగి పెద్ద అయితే వర్షాలను ఇస్తాయి, అలాగే మంచి ఆక్సిజన్ ఇస్తాయి. మరి అది ఏమీ పట్టించుకోకుండా ప్రభుత్వాలు వన మహోత్సవాల పేరుతో కోటా కోట్లాది రూపాయల నిధులైతే వెచ్చిస్తూ ఉన్నారు. కానీ మరి ఎక్కడ మరి ఇదే ఎన్హెచ్ సెవెన్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో మనం తీసుకున్నట్లయితే హైవేలకు ఇరువైపులా కూడా చెట్లు ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా చెట్లను నాటకపోవడము, మరి మధ్యలో కూడా అటువైపు ఇటువైపు రోడ్డు ఉంటే మధ్యలో కూడా చెట్లు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అది కూడా కేవలం వర్షాకాలం వస్తే పిచ్చి మొక్కలు పెరిగి మరి ఎండాకాలం రాగానే మళ్ళీ వాడిపోతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వాలు తక్షణమే చెట్లని పెంచేటువంటి బాధ్యత, ఎందుకంటే గతంలో మేము స్కూల్ డేస్లో ఉన్నప్పుడు చూస్తూ ఉంటుంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి శ్రమదానం పేరుతో అలాగే కాలేజ్ విద్యార్థులను గ్రామాలకు పంపించి శ్రమదానం చేయించే వాళ్ళు, జన్మభూమి పేరుతో చెట్లను నాటించే వాళ్ళు. మరి ఈ కార్యక్రమాలన్నీ మొదలు మళ్ళీ మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
గతంలో వేప, మామిడి, రాగి, మర్రి, జువ్వి లాంటి మొక్కలు నాటేవారు. అవి ఆరోగ్యం అందించే స్వచ్ఛమైన గాలిని అధిక మోతాదులో అందించేవి. కానీ ఇప్పుడు మాత్రం ఆ మహావృక్షాలను పెంచేందుకు అయిష్టత చూపుతున్నారు. అందంగా ఉండాలన్న కారణంతో అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నారు. అతి తక్కువ కాలంలో త్వరగా పెరిగే మొక్కల వైపు దృష్టి సారించడంతో కోనోకార్పస్ లాంటి చెట్లు ఎక్కడ చూసినా దర్శనమిస్తున్నాయి. వీటి కోసం కోట్లు ఖర్చు పెట్టి పట్టణాలు, నగరాలు, దేవాలయాలు అన్న తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా పెంచుతున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు సైతం తాము వేసే వెంచర్ల ప్రాంతాల్లో వీటిని పెంచడం అవి భారీ వృక్షాలుగా మారి అక్కడున్న వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాయి. మన దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో ఈ చెట్లను పూర్తిగా నిషేధించారు. వేప, నేరేడు, మేడి, రాగి మొక్కలు నాటే స్థానంలో ఇప్పుడు కార్పస్ మొక్కలు కనిపించడం ఆందోళన కలిగిస్తుందని మేధావులు అంటున్నారు.
వర్షాకాలం మొదలయ్యి దాదాపు రెండు నెలలు కావస్తుంది, ఇంతవరకు వర్షాలు పడడం లేదు. చిన్న డ్యాములు, వాగులు, వంకలు, కుంటలు కూడా నిండడం లేదు. ఎందుకు కారణము అంటే చెట్లు లేకపోవడం. అదే కోస్తా ప్రాంతం కావచ్చు, తిరుపతి లాంటి స్థ స్థలాల్లో కొండ ప్రాంతాలలో చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల వర్షాలు సమృద్ధిగా కురుస్తున్నాయి అక్కడ. ఈరోజు హైదరాబాద్ తీసుకుంటే కూడా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి అక్కడ. ఎందుకు అంటే నగరంలో ఆ చెట్లు ఎక్కువ ఉండడం వల్ల మేఘాలను ఆకర్షించి వర్షాలు కురుస్తున్నాయి. ఈరోజు మనం చూస్తున్నాము రోడ్లు వెడల్పు పేరుతోని వందలాది సంవత్సరాలు ఉన్నటువంటి చెట్లను నరికేస్తున్నారు, కానీ వాటి స్థానంలో కొత్త చెట్లని నాటడం లేదు. అలాగే రోడ్డుకి ఇరువైపులో కూడా అశోకుడు చెట్లు నాటనని చెప్పేసి మనం చిన్నప్పుడు చదువుకున్నాం. కానీ ఇప్పుడు ఏ ఊరు కూడా ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఏవి కూడా చిత్తశుద్ధితోని చెట్లు నాటడం లేదు, వాటిని సంరక్షించడం లేదు. ఇంతకుముందు గతంలో మనం చూసాం, చిన్నప్పుడు నర్సరీలు ఉండేటివి. నర్సరీల ద్వారా రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటేవాళ్ళు, దానికి ముళ్ళ కంచె వేసేవాళ్ళు, దానికి వాటర్ ట్యాంకర్ ద్వారా రోజు రెగ్యులర్గా నీళ్లు పోసేవాళ్ళు, ఆ చెట్లను పెంచేవాళ్ళు. ఈ రోజు ఆ పరిస్థితులు కనపడతలేవు. కాబట్టి ఎన్హెచ్ సెవెన్ అయితేనేమి, గ్రామాలలో రోడ్డుకి ఇరువైపులు అయితేనేమి, ప్రభుత్వ రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటితే.
చిత్తశుద్ధి లేని వన మహోత్సవాలు ఎన్ని నిర్వహించినా వాటి ఫలితాలు భావితరాలకి ఎట్టి పరిస్థితుల్లోనూ అందవు. అడవులు కాపాడడం వల్ల వన్యప్రాణులు పెరిగి ప్రకృతి సమతుల్యం జరుగుతుందని నిపుణులు అంటున్నారు. ఈ దిశగా భావితరాల రక్షణకు చర్యలు చేపడితే తప్ప స్వచ్ఛమైన గాలి మానవాళికి అందదు. లేకపోతే జీవకోటి అంతరించిపోయే ప్రమాదం ఉందని మేధావులు అంటున్నారు.
ప్రతి జీవికి ప్రాణవాయువుని అందిస్తూ మానవాళి మనుగడలో కీలక పాత్ర పోషించే వృక్షాల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాల్సినటువంటి అవసరం లేదు. చెట్లపై అవగాహన లేకపోవటం, స్థలాలకు విలువ పెరిగిపోవటంతో సమాజంలోని చాలా ప్రాంతాలన్నీ కూడా కాంక్రీట్ జంగల్స్గా మారిపోతున్నాయి. చెట్లు రోజురోజుకి అంతరించిపోవడంతో అనేక కారణాలతో అనారోగ్యం పాలవుతూ ఆసుపత్రులకు క్యూలు కడుతున్నటువంటి పరిస్థితి లేకపోలేదు. జీవకోటికి అత్యంత ముఖ్యమైన వృక్షాలను పెంచటం ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించి ఆ దిశగా అందరూ అడుగులు వేస్తారని మనము ఆశిద్దాం. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, కర్నూలు జిల్లా.